అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే విడుదలైతే అయ్యాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ప్రతి నెల చివరి తేదీల్లో ముందు నెల పెన్షన్లు అయితే ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. అయితే జూలై నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ రోజు లేదా వినాయక చవితి దాటిన తర్వాత ఇరవై ఎనిమిదో తేదీన విడుదలైతే చేస్తారు. అయితే దీనికి సంబంధించి డిఆర్డిఓ గారు ఎవరైతే ఉంటారో నల్గొండ సంబంధించి, అలాగే డిఆర్డిఓ లెక్కలకు ఎవరైతే వస్తారో వీరికైతే ప్రభుత్వం నుంచి అయితే జీవో గెజిట్ నోటింగ్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పెన్షన్స్ అనేవి ఖాతాలోకి విడుదల చేయడం జరిగింది. మ్యాక్సిమం మొదటగా ముందు నాలుగు రోజులు ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉంటారో వారికైతే ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే తెలంగాణ పోయిన నెల నుంచి కొత్త రూల్ తీసుకొచ్చింది. చాలామంది అనర్హుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. పోస్ట్ ఆఫీస్లో కూడా చాలామంది రిపోర్ట్ చేయట్లేదు ప్రభుత్వానికి. వాళ్ళ పేరు మీద వీళ్ళు విత్డ్రా చేసేసుకుంటున్నారని ప్రభుత్వం కళ్ళుకి స్కానింగ్ చేసి పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు కళ్ళు అంటే బ్రతుకున్న వాళ్ళకి అది కళ్ళు ఆడించగలం. సో అలాగా కళ్ళుకి ఐరిస్ యంత్రం పెట్టినప్పుడు రెండు మూడు సార్లు కళ్ళు తెరిచి ఆర్పినట్లయితే అప్పుడు ఐరిస్ యంత్రం తీసుకుని అప్పుడు అందులో నోట్ అయ్యి మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. అయితే బ్యాంకుల్లో ఉన్నవారికి యథావిధిగా ఇచ్చేస్తున్నారు. మరి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వం అందులో కూడా ఏదో ఒక రకమైన మోసం జరుగుతుంది. ఎందుకంటే అనర్హులకి ఎవరైతే పెన్షన్స్ పొందుకుంటూ చనిపోతూ వాళ్ళ పేరు మీద ఉన్న వాళ్ళకి తీసుకుంటున్నారు, కానీ ఏటీఎం కార్డ్స్ పెట్టి అవసరమైన వారికి ఇప్పుడు కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకున్నారు చాలామంది, అలాంటి వారికి రావాలి. ప్రభుత్వం దాని మీద అయితే దృష్టి పెట్టాలి. అయితే యథావిధిగా మనకి పాత పెన్షన్లు ఇస్తున్నారు, కానీ కొత్త పెన్షన్లు ఎటువంటివి అయితే ఇవ్వట్లేదు. కొత్త పెన్షన్లు ఎవరికి ఇచ్చారంటే భర్త చనిపోతూ ఉన్న భార్యకి పెన్షన్ వస్తున్న భర్త చనిపోతున్న భార్యకి ఇచ్చారు. కానీ కొత్తగా ఎవరైతే వయసులోకి వచ్చిన వాళ్ళు ఉంటారో, అలాగే భార్య భర్తను కోల్పోయిన మహిళ ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి కొత్త పెన్షన్స్ అయితే ప్రభుత్వం ఇప్పుడైతే రాయట్లేదు. దీని మీద ప్రభుత్వం మరొకసారి పునరాలోచన అయితే చేయాలి. అయితే సెప్టెంబర్ మొదట్లో కల్లా పంచాయతీ ఎలక్షన్స్ అయితే ప్రభుత్వం చేయమని చెప్తుంది. కానీ మరి ప్రభుత్వానికి తగిన ఓట్లు మంచి గ్రామ స్థాయి లెవెల్లో పట్టు సాధించాలంటే కొన్ని సంక్షేమ పథకాలు గ్రామ స్థాయిలో కూడా పటిష్టంగా అయితే అమలు చేయాలి. మరి చూద్దాం, ప్రభుత్వం ఏదైనా ప్రకటన చేస్తుందేమో. మరలా వీడియో అయితే నేను చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.